పూర్వకంగా కోరుకుంటున్నాం.
మన చెర్లకొత్తూరు గ్రామం వాస్తవ్యంగా డాక్టర్ రామాంజనేయులు వర్మ ఈ కోర్టు దగ్గర అలా కోరుతున్నాం. సాయిబాబా కాబట్టి ఈ సంవత్సరం వచ్చినారు కాబట్టి మేము ఒక సంవత్సరం మేము అడగకుండానే ఐదు వేల రూపాయలు ఇచ్చినారు కాబట్టి డాక్టర్ వర్మ ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ రామాంజనేయులు వచ్చినాడు, అక్కడ కూర్చున్నాడు. అన్న పోయి ఇక్కడ పిలుచుకురా.
డాక్టర్
ఐదు వేలు ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం అడిగిన వెంటనే ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత
డాక్టర్ రామాంజనేయులు
డాక్టర్ రామాంజనేయులు గారు ఎక్కడ ఉన్నా కూడా చెర్లకొత్తూరు వారి కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
కూతురు.
కూర్చున్నాడు.
యాదంట్లో వెళ్ళిపోతున్నాము అంతే.
అది వచ్చాడు, అక్కడ కూర్చోబెట్టు
మళ్ళీ వాళ్ళు ఉన్నారు కదా,
కూర్చోబెట్టు.
కొంచెం ఏమనుకో ఇప్పుడు ఎవరు మహేశ్వరు అడగనట్టు మహేశ్వరు పోయింది
దాంట్నా కానీ స్వామి
ఈ కాడి కానీ
సమయం సార్ వస్తున్నారు.
నెక్స్ట్ కాడికి పెడతాంలే.
ఆయన పోతాడేమో.
నెక్స్ట్ కాడి ఉందిలే. మీరు చెప్పరు, మీరు మీరు చెప్పరు, మీరు ఉన్నారు సార్ రోజు చెప్పండి. ఇది ఒక్కరికి
గాలి బాలన్న గారి కుమారుడు లక్ష్మీనారాయణ గారు ప్రతి సంవత్సరం కూడా ఐదు వేల రూపాయల దాత, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం ఐదు వేలు, వచ్చే సంవత్సరానికి ఐదు వేలు, ఐదు కావచ్చు పది కావచ్చు, తలకాయ ఇస్తున్నానంటే ఓకే, తగ్గేదిలే.
సిబిఎన్ సిబిఎల్ అంట,
సార్ లోపలికి రండి సార్, కోర్టులో నడపండి సార్.
C B L Ongole bulls.
Shri Ramanjaneya Swamy ఆశ్రితు నాగరాజు గారు పిఆర్ పల్లి గ్రామం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు మద్దిరెడ్డి స్వామి ఆశ్రతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
అదేవిధంగా డాక్టర్ రామాంజనేయులు అన్న గారు ఈ సంవత్సరం మనకు ప్రతి సంవత్సరం ఐదు వేలు ఐదు వేలు ఇచ్చుకుంటే దాదాపు అంటే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరం.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రామాంజనేయులు గారు అడిగిన తక్షణమే ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నటువంటి దాత ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి కూడా సాధారణపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
అదే అదేవిధంగా చెర్లకొత్తు తట్లేరు సార్ రామాంజనేయులు కూడా ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆహాహా, ఐదో జత వారు సిద్ధంగా ఉన్నారా? మద్దిలేటి స్వామి ఆశ్రతు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కమాండ్. పులికొండ రంగనాథ స్వామి ఆశ్రతు చిన్న రంగన్న గారు, కంబలపాడు వారి జత సిద్ధంగా ఉండాల.
జరగా కూర్చొని బాగా నువ్వు కింద కింద కూర్చో, బాగానే కూర్చోండి. జరుగు దుబ్బరాడు ఇంకో రాయి తెచ్చుకోవాలా లేదా?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లే నువ్వేం చెప్తున్నావు?
ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయల దాత డాక్టర్ రామాంజనేయులు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి కూడా సాధారణపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా.
అన్న నెట్వర్క్ ఇష్యూ ఉందన్న, నేనేం చేయలేను. లైవ్ ఆన్
కాక ఆహాహాహాహా. పులి బోన్లో ఉన్నప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
సిగ్నల్ సిగ్నల్ లేనప్పుడు నేనేం చేయలేనన్నా
ఆ పులి డాక్టర్ రామాంజనేయులు గారు
బ్రదర్. సిగ్నల్ లేనప్పుడు నేను ఏం చేయగలను చెప్పు. ఆ ప్రాబ్లం కూడా మీరు అర్థం చేసుకో.
కాక ఆహాహాహాహా.
ఏం మార్చాలి బ్రో?
ఐదో జత వారు కాడికట్టాల, ఆరో జత వారు సిద్ధంగా ఉండాల.
బ్రో ప్లేస్ మారుస్తూనే ఉన్నా బ్రో.
ప్లేస్ అయితే నాలుగైదు ప్లేసులు మార్చిన బ్రో. ఇక్కడ అసలు
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు పిఆర్ పల్లి, మెట్ల రామసుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహాహాహాహా!
ఆ పెద్ద మనిషి.
చూడు ఎవడో ఏమో దడ గురించి అయితే ఏం ములగలే.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి నాగరాజు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు మెట్ల రామసుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సారథులకు విజ్ఞప్తి, కమిటీ వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. తోకలు టచ్ చేయరాదు, కామ తిప్పి కొట్టరాదు, చేయి టచ్ చేయరాదు. ఐల పైల తోకు తొక్కితే పూటకు ఫుల్ బాటిల్ వేయాల. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాగరాజు గారు పిఆర్ పల్లి ఎడమవైపు, కుడివైపు రామ్ సుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహాహాహాహా! ఐల పైల తోగు! ఆహాహాహాహా! కేక! ఆహాహాహాహా!
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కాగా
ఆ లైవ్ లైవ్ ఛానల్ చెప్పు యాంకర్.
ఆహాహాహాహా. పులివెందుల పూలంగల్ల కట్ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగప్పలల్లో పడుకున్న వదలను.
అన్న అన్న ఇక్కడ సిగ్నల్ లేదు.
కాకా ఆహాహాహాహా.
నెక్స్ట్ కార్డ్ నుంచి వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్నా. ఇక్కడ సిగ్నల్ లేదు, లైవ్ రాదు. నెక్స్ట్ కార్డ్ నుంచి వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్నా. ఇక్కడ సిగ్నల్ చా ప్రాబ్లం చాలా అయితే ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మధ్యాహ్నం శనగపాయల పైసా ఫ్రీ.
యాంకర్ ఆ ఛానల్ పేరు చెప్పండి లైవ్.
యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పుడిప్పుడు పాండే ఇయ్యాలప్పుడు పప్పులో కాలు ఎత్తదుకో.
మనకెళ్ళి రావాలి, ఆడ మెత్తుంది కాబట్టి ఇంకా అక్కడనే తీసుకుంటున్నాయి.
కేక!
ఆహాహాహాహా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
వీడియో తీస్తున్నారా? కట్ అవుతుందా? నెట్వర్క్ ఇష్యూ ఉంది, మనం ఏం చేయలేము. నెక్స్ట్ నుంచి లైవ్ రాదు, వీడియో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ కాడ నుంచి.
కాక
నిలబడు
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
రాదులే, పోదులే, పైన కట్ట ఆనకింది, అది ఆనకిందిలే, పోదులే రబ్బీ. శని పాదుల రావద్దా? ఇది ఆనకింది, ఈడ
కాక
కడ్డీలోన ఆనకింది.
ఆహాహా. ఐదవ జత వారు బయలుదేరి రావాలా. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కమ్మాయుడు. పుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిన్న రంగడు గారు, కంబలపాడు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆరవ జత మంచి కాంపిటీషన్ జత. కాక ఆహాహా.
గుండుకు అమావనే ముందుకు వచ్చినాడు. ఈ ఏడు మనం తక్కువ పెట్టినాం కదా, నువ్వు నాలుగు వేలు రాదు
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. బంటపల్లి నాగరాజు గారు పిఆర్ పల్లి, మెట్ల రామ్ సుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం బాధ్యత పోటీలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయ్యి పనిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎదురు నుంచి రెక్కి పెట్టి కోకిన కొడక ఇంచు కూడా దొరకదు. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
ఎక్కువనే తక్కువ ఈ గుండు పందాలు
కాక ఐదో జత కాడి కట్టండి.
లే లే, అది కాదు, గుండు చదవలే ఈసారి.
వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆహాహా, ఐల పైల సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
లేదులే బ్రో, అందరు తిడుతున్నారు సరిగా రావడం లేదని. నెక్స్ట్ నుంచి ఊనే తీ తీసేదే మేలు, వీడియో తీసి అప్లోడ్ చేస్తా ఈవినింగ్.
ఎవరు పోతే ఎవరు పొట్ట ఉంచుకో.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఐదో జనవరి కాడిగట్టల దుప్పన్న కొడుకు విరాట్ కోహ్లీ బంగారు కూడా కాడిగట్టనైనా.
సమయం నాలుగు నిమిషాలు. గుండు పందానికి వచ్చే సంవత్సరానికి నరేంద్ర గారు బిఎన్ఆర్ జ్యువెలర్స్ ఆవులదొడ్డి వారు నాలుగు వేల రూపాయలు. ఓకే రైట్, thank you. ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల రూపాయలు. కాకా ఆహాహా. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు కాడి కట్టాలన్నా వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు పంట పందానికి దశరథుని కుమారులు సూర్యచంద్ర గౌడ్, వీరన్న గౌడ్ ఆవులదొడ్డి వారు ఐదు వేల రూపాయలు. సమయం మూడు నిమిషములు. కానీ మూడు నిమిషాలు సమయం. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
పోరని మంచిగా నీకు ఎగలేము ఎట్లనే
కేక ఆహాహా. ఓయప్ప నాగరాజు, ఈడగొట్టినట్టు ఇంటికాడ మా వదిలి కొట్టేవనైనా రాత్రికి మంచం ఉండదు, కంచం ఉండదు. కేక ఆహాహా. సమయం రెండు నిమిషాలు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కాక ఆహాహా. వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదో జనవరి ఖాళీ కట్టాల. ఆహాహా. సమయం ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నూట యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు. పోనా ట్రాక్టర్ రాపో. ఇరవై సెకండ్లు. జనాలు జాగ్రత్త, చివరికి వెళ్ళిపోతాయి. సమయం పది సెకండ్లు. కర్ర తీసుకురా.
డబ్ మాస్టర్ నీళ్ళు తీసుకురాబో, రెండు నీళ్ళు తీసుకురాబో తాగే.
శ్రీ రామాంజనేయ స్వామి ఆశ్రతో బంటుపల్లి నాగరాజు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కబాయిడు మద్దిలేటి స్వామి ఆశ్రతో మెట్ల రామ్ సుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద లాగిన దూరం ఐదు వేల నూట నలభై అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ డాక్టర్ నిదే స్లోగున్నావు ఇవాళ. రెండు ఐదో జత వారు గాడి కట్టాలా?
కూర్చుంటాను.
దీన్ని గుండు పని లేదే, దీంట్లో గుండు పని దాంట్లో.